తన సొంత ఇంటి స్థలంలో ఇంటి నిర్మాణం జరుపుతున్న ఇంటి యజమానితో పాటు సూపర్వైజర్పై దాడి చేయడమే కాకుండా ఇంటి నిర్మాణానికి సంబంధించిన సెంటరింగ్ కర్రను ధ్వంసం చేసి భయభ్రాంతులకు గురి చేసిన భూ కబ్జాదారుల సంఘటన వరంగల్ అండర్ రైల్వే గేట్లోని ఉరుసుగుట్ట ప్రాంతంలో సోమవారం మధ్యాహ్నం చోటు చేసుకుంది. ఈ విషయమై బాధితులు వరంగల్ ఏసీపీ నందిరాం నాయక్తో పాటు మిల్స్ కాలనీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సురేష్ 2019లో ఇంటి నెంబర్తో కొన్నాడు. ఇందులో 233 గజాలలో ఇంతకు ముందే మున్సిపల్ కార్పొరేషన్ అనుమతితో ఇల్లు నిర్మాణం జరిగింది. మిగతా 233 గజాలలో గత 2 నెలలుగా నిర్మాణం జరుగుతోంది. అయితే సోమవారం ఇంటి నిర్మాణంలో భాగంగా స్లాబ్ వేయడానికి సెంట్రింగ్ కొడుతుండగా మినుముల భాస్కర్, చిట్టిబాబుతో పాటు మరికొందరు వచ్చి ఇంటి నిర్మాణం ఆపాలని దౌర్జన్యం చేసి సెంట్రింగ్ కర్రలను ధ్వంసం చేసి కరెంటు మీటర్తో పాటు సీసీ కెమెరాలను కూడా పగలగొట్టి భయభ్రాంతులకు గురి చేసినట్లు బాధితులు తెలిపారు. ఈ విషయమై వరంగల్ ఏసీపీ నందిరాం నాయక్తో పాటు మిల్స్ కాలనీ ఇన్స్పెక్టర్కి ఫిర్యాదు చేసినట్లు బాధితులు వివరించారు. అంతేకాకుండా ఈ దౌర్జన్యం దాడి వెనకాల అండర్ రైల్వే గేట్ ప్రాంతానికి చెందిన ఓ మాజీ కార్పొరేటర్ హస్తం ఉన్నట్లు బాధితులు వివరించారు. తమపై దాడి చేసి గాయపరిచిన, తమను ఇబ్బందులు గురిచేసిన వారిని కఠినంగా శిక్షించాలని బాధితులు కోరుతున్నారు.
అడిగితే ఇప్పుడు వచ్చి దాడి చేసిళ్ళు. ఒకసారి బయట రోడ్డు మీద కూడా బెదిరించిళ్ళు. సైడ్ మీదకి రావద్దు, నువ్వు పని చేయొద్దు, ఇక్కడికి వస్తే నేను చంపి పడదింగుతా అంటాను. వాళ్ళ ఓనర్లకు కూడా నేను చెప్పిన, ఇంటిమేషన్ ఇచ్చినా కూడా వాళ్ళు బయట మాట్లాడడానికి కూడా పిలిచిళ్ళు కానీ వీళ్ళు రాలేదు.
ఈ విషయం ఏమైనా పోలీసులకు చెప్పారు?
పోలీసు వాళ్ళకు కూడా కంప్లైంట్ ఇచ్చినాము. సిపి దగ్గర కూడా, సిపి దారి దగ్గర కూడా పోయింది. కోర్టులో కేసు కూడా నడుస్తుంది. పర్మిషన్ కూడా ఉన్నది ఇంటికి.
ఏమంటారు?
పోలీస్ స్టేషన్ గత వాళ్ళు వస్తాను లేరు, రమ్మంటే అసలే వస్తాను లేరు. మా మాజీ కార్పొరేటరు వేనన్న పేరు చెప్పి బెదిరిస్తున్నారు. సురేష్ అనే వ్యక్తి, ఈ స్థలం సురేష్ది. మీ మున్సిపల్ పర్మిషన్ అన్నీ ఉన్నాయి. మేము ఈ ఇల్లు 2 years అవుతుంది కట్టబట్టి. వేననే మాజీ కార్పొరేటర్ వేనన్న మనుషులు వచ్చి ప్రతిసారి మాకు ఇబ్బంది పెడుతున్నారు. నన్ను కొట్టిల్లు ఇష్టం వచ్చినట్టు ఇటుక పెట్ట పెట్టి మోకాలతో కొట్టిల్లు, లంజోడుకు అది ఇది అంటాను, కత్తితో బెదిరిస్తానని చెప్తాళ్ళు. ఈ స్థలం వాళ్ళదనే వచ్చి ఊకుగా డిస్టర్బెన్స్ చేస్తారు. ఇప్పటికి ఒక 10 సార్లు వచ్చిళ్ళు. వస్తే నేను ఓనర్తో మాట్లాడుకోండి అని కూడా చెప్పిన వాళ్ళకు. చెప్తా కూడా నన్ను అటాక్ చేసి అంతా కూలగొట్టిపోయింది. వాళ్ళదే మన వెంకటేశ్వర్లో చిట్టిబాబుదానే వస్తాను ఈ సైటు మాదానే వచ్చి అటాక్ చేసి ఇవన్నీ కూలగొట్టిల్లు. కత్తితో కూడా పుడతానని బెదిరించిళ్ళు. ఖైదాలు ఉన్నాయి కానీ లింకు డాక్యుమెంట్స్ దొంగ పేపర్లు పట్టుకొస్తాను. బ్యాంకు లోన్ కూడా తీసి వేరే వాళ్ళకి అమ్మాలని కూడా చూసిళ్ళు. 2-3 సార్లు కూడా అడిగిన.